శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగాజనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర మొదటి అధ్యాయం. ఒకనాడు శౌనకాది మునులు సుతుల వారిని సకల ఇష్టసిద్ధి కలిగించే పుణ్యస్థలం ఏది అని అడుగుతారు. శ్రీమన్నారాయణుడు భూలోకానికి మానవుల పూజలు పొందడానికి భూతలానికి విచ్చేయటము, దానికి సంబంధించిన కథలు మాకు చెప్పవలసిందిగా ప్రార్థిస్తారు. భూలోకం మొత్తం మీద శ్రీ వెంకటాచలం చాలా శ్రేష్టమైన పుణ్యస్థలం. అందులో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వరుడై కలియుగంలో దైవమై భక్తుల కోరికలు తీరుస్తూ ఉన్నాడు. శ్రీ వెంకటేశ్వరుని ముందు సర్వదేవతలు తీసికట్టుగానే ఉంటారు. అది విన్న శౌనకాదులు, మహానుభావ, ఆ మహావిష్ణువు శ్రీ వెంకటేశ్వరుడు ఎలా అయ్యాడు? శ్రీ వెంకటేశ్వరుడు భూలోకానికి ఎలా వచ్చాడు? ఎందుకు వచ్చాడు? మొదలైన విషయాలన్నీ తెలియజేయమని అడిగారు. అప్పుడు సుతులవారు, నేను ఆ మహిమాన్వితుడైన శ్రీ వెంకటేశ్వరుని లీలలు చెప్పే అంతటి గొప్పవాడిని కాదు, కానీ మీరు ఆసక్తితో అడిగారు కాబట్టి నేను నాకు తెలిసినంత వరకు వెంకటేశ్వరుని లీలలను చెప్తాను, వినండి అని తన గురువైన వేదవ్యాసుని తలుచుకొని ఈ విధంగా తెలియజేశాడు. శౌనక మహర్షులతో ఇలా చెప్పసాగాడు. నారదుడు మహాభక్తుడు. అతడు ఎవరో కాదు, సాక్షాత్తు బ్రహ్మదేవుని యొక్క కుమారుడు. బ్రహ్మదేవుని యొక్క కుమారుడు భగవద్భక్తులను అభిమానిస్తూ సజ్జనుల పాలిట కామధేనువుగా ఉండేవాడు. ఎవరైనా గర్వంతో ఉన్నట్లయితే వారిని ఒక చూపు చూసి గర్వపు కోరలు తీసేసేవాడు. ఆయన నిరంతరం శ్రీమన్నారాయణుని నామస్మరణంతో ఎక్కడికైనా వెళ్ళగల అధికారాన్ని కలిగి ఉండేవాడు. నారాయణుని యొక్క లీలలు నారదునికి తెలిసినట్టుగా ఇంకెవరికీ తెలియదు. ఒకసారి బ్రహ్మదేవుని సందర్శించడానికి సత్యలోకానికి వెళ్తాడు. అక్కడ అనేక మంది మునులు, సప్తఋషులు ఎంతో మంది కూడా కొలువుదీరి ఉన్నారు. అలాంటి మహాసభకు నారద మునేంద్రుడు విచ్చేసి వినయపూర్వకంగా బ్రహ్మ సరస్వతులకు నమస్కరిస్తాడు. నారదుడు ఆ సభకు వచ్చినందుకు సభాసులకు చాలా ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే త్రిలోక సంచారి అయిన అతడు దేవతల దగ్గరికి, రాక్షసుల దగ్గరికి కూడా ఎప్పుడంటే అప్పుడు వెళ్ళేవాడు. అందువలన అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చెప్తూ ఉండేవాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తన కుమారునితో ఇలా అంటాడు, నువ్వు మహాభక్తులలో ఒక్కడివి. నీతో ఒక మహాకార్యం జరగాల్సి ఉంది. దానికి నువ్వు మాత్రమే చేయగలిగిన వాడవు అంటాడు. మానవులలో దైవభక్తి అనేది పూర్తిగా పోయింది. నాస్తిక భావాలతో అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్నారు. మనుషులు ఇష్టం వచ్చినట్లు బరితెగించే చేయరాని పాపాలు ఎన్నో చేస్తూ ఉన్నారు. తల్లిదండ్రుల మాటలకు పిల్లలు వినడం లేదు, భర్త మాటలకు భార్య విలువ ఇవ్వటం లేదు, పెద్దవారిని గౌరవించడం, గురువులను గౌరవించడం పూర్తిగా తగ్గిపోయింది. ఇవన్నీ కూడా జరగటానికి కారణం ఈ కలియుగమందు శ్రీ మహావిష్ణువు యొక్క అవతారం భూలోకంలో లేకుండా పోయింది. నువ్వు ఏం చేయాలంటే నీ యొక్క నేర్పును చూపించి ఎలా అయినా శ్రీ మహావిష్ణువు భూలోకంలో అవతరించేటట్లు చేయమని బ్రహ్మదేవుడు నారదుడికి తెలియజేశాడు. తన తండ్రి అయిన బ్రహ్మ యొక్క మాటలు విన్న నారదుడు తండ్రికి నమస్కరించి సెలవు తీసుకొని భూలోకానికి వెళ్ళాడు. కశ్యపాది మహర్షులు ఆ సమయంలోనే గంగానది ఒడ్డున కలియుగాన్ని రక్షించడానికి ఒక క్రతువు చేయడానికి నిర్ణయిస్తారు. యజ్ఞం ఆరంభించే సమయానికి నారదుడు అక్కడికి వచ్చి అక్కడ ఉన్న కశ్యప, ఆత్రేయ, గౌతమాది మహర్షులను చూసి ఆ మహర్షులు క్రతువు దేనికోసం చేస్తున్నారని అడుగుతాడు. ఆ యాగఫలాన్ని స్వీకరించి కలియుగాన్ని సంరక్షించేవారు ఎవరని ప్రశ్నను వదిలి నారదుడు వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న మునులందరూ కూడా కొంతమంది బ్రహ్మ గొప్పవాడని, కొందరు విష్ణువే గొప్పవాడని, ఇంకొందరు శంకరుడు గొప్పవాడని వాదించుకోసాగారు. ఈ వాదోపవాదాలు విన్న కొంతమంది పెద్దలు న్యాయ న్యాయాలు, ధర్మ సూక్ష్మాలు ప్రకటించే అర్హత కలిగిన మీరు ఈ విధంగా పరస్పర నిందనలతో పనిమరచడం న్యాయం కాదు. అప్పుడు అక్కడ ఉన్న పెద్దలు త్రిమూర్తులను పరిశ్రమగల సమర్థుడు ఎవరో అతని ఎంపిక చేసి ఆ లోకం పంపించండి, అప్పుడు మన సందేహం తీరుతుందని చెప్తారు. మునులందరూ దానికి అంగీకరిస్తారు. కానీ ఆ పనిని కత్తిపై సాము లాంటిది, ఎవరిని పంపిస్తే బాగుంటుందని వారు ఎంతో ఆలోచించి భృగు మహర్షి ఒక్కడే ఈ పని చేయగలడు అని నిర్ణయిస్తారు. ఇదంతా శ్రద్ధతో వింటున్న మునులందరూ మహోన్నతమైన వ్యక్తి విష్ణు స్వరూపుడైన భృగు మహర్షి చరిత్రను మాకు తెలియజేయండి అని సూత మహర్షిని కోరుతారు. అప్పుడు సూత మహర్షి చిరునవ్వుతో భృగు మహర్షి వృత్తాంతమును తెలియజేయసాగాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 1వ అధ్యాయం సంపూర్ణం. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వెంకటేశ్వర స్వామియే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 2వ అధ్యాయం. భృగువు బ్రహ్మ మానస పుత్రుల్లో ఒకరు. ఇతడి పుత్రుడు కవి పౌత్రుడు. అసురులకు గురువైన శుక్రాచార్యులు భార్గవంశం మూల పురుషుడైన భృగువు బ్రహ్మ హృదయ స్థానం నుంచి జన్మించాడు. ఇదిగాక ఇతనికి ఖ్యాతి వలన ధాత, విధాత అనే ఇరువురు కొడుకులు. అందుకు దాతకు మృకండు, విధాతకు ప్రాణుడు జన్మించారు. ప్రాణుని కొడుకు వేదశిరుడు, వేదశిరుని కొడుకు ఉసేనసు, మృకండని కొడుకు మార్కండేయుడు. భృగు మహర్షి ప్రజాపతులలో నవబ్రహ్మల్లో అగ్రజుడు కాబట్టి ఆయన అత్యంత శక్తివంతుడే కాకుండా సకల దేవతలకు సకల ఋషులకు కూడా పూజ్యుడైనాడు. వరుణయాగంన అగ్నితేజమున జన్మించాడు కాబట్టి వరుణి విద్యకు అధిపతి అయ్యాడు. ఇతడు భాగీరథి దక్షిణ తీరాన మహాపద్మము అనే ఊరినందు నివసించేవాడు. అతని భార్య పులోమ గర్భవతిగా ఉన్నప్పుడు ఒకరోజు భృగు, నేను నది తీరాన స్నానానికి వెళ్ళి వస్తాను, ఈలోగా నువ్వు నిత్యాగ్నిహోత్రానికి అవసరమైన సామాగ్రితో కూర్చో అని చెప్పి వెళ్ళిపోయాడు. పులోమ హోమగుండంలో అగ్ని వెలిగించి మిగతా పనులు చేసుకుంటూ ఉండగా పులాముడు అనే రాక్షసుడు అక్కడికి వచ్చి ఆమెను చూసి కామించి ఆమె గురించి అగ్నిదేవుణ్ణి అడుగుతాడు. అప్పుడు అగ్నిదేవుడు నిజం చెప్తే పులోమాకు హాని అవుతుందని, అబద్ధం చెప్తే నాకు అసత్య దోషం అంటుతుంది, అయినా నిజమే చెప్పాలనే నిర్ణయంతో ఆమె భృగు మహర్షి భార్య పులోమ అని చెప్తాడు. పులోముడు ఆమెను పెళ్లి కాకముందే ప్రేమిస్తాడు. కానీ పులోమ తిరస్కరిస్తుంది. ఇప్పుడు సమయం వచ్చిందని ఆమెను చెరబట్టాలని నిశ్చయించి పెద్ద వారహంగా మారి ఆమెను తన భుజాలపై వేసుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు ఆమెకు ప్రసవం జరిగి మగపిల్లవాడు జన్మించాడు. అతనే చవనుడు, అత్యంత శక్తివంతుడు. ఆ బాలుడు కోపంతో పులోముడిని చూడగానే మంటల్లో పులోముడు కాలిపోయాడు. అప్పుడు పులోమ ఆ పిల్లవాడిని తీసుకొని ఆశ్రమానికి పోయి జరిగిందంతా భృగువుకు చెప్తుంది. భృగువు కోపంతో నీ గురించి ఎవరు చెప్పారు అని అడుగుతాడు. అప్పుడు ఆమె అగ్నిదేవుడు చెప్పాడు అని చెప్తుంది. అప్పుడు అగ్నిదేవుడు అబద్ధం చెప్తే పాపం చుట్టుకుంటుందని నిజం చెప్పాను అని పలుకుతాడు. భృగువు ఇక నుంచి నువ్వు సర్వభక్షకుడివి అవుతావు అని శపిస్తాడు. అప్పుడు అగ్నిదేవుడు, నేను సర్వభక్షకుడిని అయితే దేవతలకు అవిస్తులు ఎలా తీసుకెళ్లాలి అని తన మంటలను ఆపివేస్తాడు. హోమాలు దేవతలకు అవిస్తులు లేకపోవడంతో బ్రహ్మదేవుడు అగ్ని దగ్గరకు వచ్చి, భృగుశాపం ప్రకారం నువ్వు సర్వభక్షకునివే, కాని నీ పవిత్రత పోలేదు, కాబట్టి నువ్వు ఎప్పటిలాగా దేవతలకు హవిస్సులు చేరవిస్తుండు అని చెప్తాడు. దానికి అగ్నిదేవుడు అంగీకరిస్తాడు. అంతటి శక్తివంతుడు భృగు మహర్షి. కాబట్టి భగవద్గీతలో శ్రీకృష్ణ పరబ్రహ్మ ఇలా చెప్తాడు, మహర్షుల్లో భృగు మహర్షిని నేనే, అక్షరములలో ఓంకారాన్ని నేనే, యజ్ఞాలలో జపయజ్ఞం నేనే, స్థావరాలలో హిమాలయం నేనే అని పరమాత్మ పలికాడు. శ్రీ మహావిష్ణువే భృగు మహర్షి అని మనకు అవగతం అవుతుంది. తన తపశ్శక్తి చేత పాదముల్లో ఒక నేత్రాన్ని మొలిచేలా చేసుకున్న మహా విశిష్టత కలిగిన మహాత్ముడు భృగు మహర్షి. అందువల్ల త్రిమూర్తులను పరీక్ష చేయగల కార్యము ఆయన మాత్రమే చేయగలడు అని దేవతలు నిశ్చయించారు. అప్పుడు అందరూ భృగువును పంపించినట్లయితే కార్యము చక్కబడుతుందని భావించి భృగు మహర్షికి ఈ విషయాన్ని తెలియజేశారు. భృగు మహర్షి తనపై పెట్టిన ఈ కార్య సాధనకు వారి వద్ద సెలవు తీసుకుని బయలుదేరాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర రెండవ అధ్యాయం సంపూర్ణం.